అందరికి ఇచ్చినంతే
ఏం చేస్తున్నావు అంత లెక్క?
వాడికి కట్టాలా, తినాలా,
ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో?
నేను ఒక్కదాని, కొడుకులు కదా ఉన్నారు.
వాళ్ళ దగ్గర ఉండొచ్చు కదా పోయి.
నీకు తెలియదు ఏముంది?
నాకేం, నేను
కాదు, కొడుకులు కూరలు అయ్యా,
నేను మా అమ్మని పెట్టుకొని ఉన్నా. చూడు,
ఏమన్నా మనోనికి ఏమన్నా చూపిస్తావా?
మాట్లాడదాంలే. వస్తాం మరి.
అయ్యకి చెప్పు.
సార్, మా మహిళా మనులందరూ ఒక్కసారి అందరు గట్టిగా చెప్పండి, బయటికి వినపడాలా?
ఏర్పాటు చేసి పబ్లిక్ని ఎంతమంది ఎక్కువ మంది పార్టిసిపేట్ అయితే సందర్భంగా
రూపాయలు ఎందుకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయలు పెన్షన్ 3000 ఇవ్వడానికి నెలకు 250, సంవత్సరానికి 250 ప్రకారము 4 ఏళ్ళు పట్టేది. కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయలు ఎంటబడి 4000 రూపాయలు చేసినాడు. చేయడమే కాకుండా జూన్, ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి 1000 రూపాయలు కలిపి 4000, 7000 రూపాయలు మీకు అయిన వెంటనే 7 రూపాయలు ఒక్కొక్కరికి పెన్షన్ అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకు కూడా 3 గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పినాడు. రేపు దీపావళికి మీకు ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు వేయడం జరుగుతుంది. అలాగే బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం అన్నాడు. ఈ 2-3 నెలల్లో కూడా ఆయన ఇచ్చిన హామీలన్నీ బస్సు ప్రయాణం అయితేనేమి, అలాగే ఒక్కొక్కరి ఒక మహిళకు నెలకు 1500 రూపాయలు చెప్పినాడు ఆయన, అవి కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. అలాగే తల్లికి వందన కింద ఒక్కొక్క ఆడపిల్ల పిల్లలు చదువుకునే వాళ్ళకు ఒక్కొక్కరు 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు. అవి కూడా 2-3 నెలల్లో ఆయన అన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఆయన అన్ని కూడా అమలు చేస్తున్నాడు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని 175 సీట్లకు గాను 164 సీట్లు ఇచ్చిన ఘనత అంటే మీరు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు కావాలని అందరూ కూడా అధిక మెజార్టీతో ఆయన గెలిపించడం జరిగింది. మన అట్లాగే మన వరదరాజరెడ్డి గారు కూడా ఈయన ఇప్పుడు ఆరోసారి ఎమ్మెల్యే, 5 సార్లు ఎమ్మెల్యే కాబట్టి ఆరోసారి గెలిచడం జరిగింది. ఈయన కూడా ప్రతి ఏరియా నుంచి మన వార్డు దాదాపు 800 మెజార్టీ, అక్కడి నుంచి కూడా ప్రతి వార్డు నుంచి కూడా మంచి మెజార్టీ ఇచ్చి మన ఎందుకంటే ఎప్పుడు నిరంతరమైన ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి. ఉదయం 10:30 ఆఫీస్కి వస్తే వరదరాయుడు గారు 2 వరకు ఉంటారు. మళ్ళా సాయంత్రం 4, 4:30కు వస్తే 8 వరకు ఎవరు వచ్చినా పదికి ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఫోన్ చేసి ఉంటే అందుబాటులో ఉండే వ్యక్తి అయినా, ఎవరు వచ్చినా పలుక బీద సాదా కాకుండా ఎవరికైనా చేసే వ్యక్తి ఆయన. కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటూ, అలాగే మన నరేంద్ర మోడీ గారు కూడా ఇప్పుడు మన పోలవరానికి 12,500 కోట్లు ఇచ్చినాడు. మన అమరావతికి దాదాపు 15,000 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో పెట్టిన అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాక దాన్ని రద్దు చేశారు. 5 రూపాయల శుచితో శుభ్రతతో ఉదయం 5 రూపాయలు, ఉదయం టిఫిన్ 5 రూపాయలకే టిఫిన్ పెడతారు మన విజయకుమార్ ఆపోజిట్. మధ్యాహ్నం భోజనం 5 రూపాయలకు, రాత్రి భోజనము 5 రూపాయలకు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు మన వరదాడి గారు ఈ మధ్య 2-3 రోజులు అయింది స్టార్ట్ చేశారు. అంటే 3 పూట్ల 5 రూపాయలు, 15 రూపాయలకు 3 పూట్ల అన్నం పెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇలా అనేక కార్యక్రమాలు మీకు చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి మీరు ఎప్పుడూ ఆయనకు ఎల్లవేళ తెలుగుదేశం పార్టీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారు కోరేది ఏమంటే, నేను ఈ గర్ల్స్ హై స్కూల్ చాలా పురాతనమైంది. ఇది ఎప్పుడో దాదాపు 1500 200 మంది స్ట్రెంత్ ఉంటే గర్ల్స్ హై స్కూల్, చాలా ఫేమస్ గర్ల్స్ హై స్కూల్ ఇది. ఇప్పుడు బాగా కొంచెం ఫ్లోరింగ్ గీరింగ్ అంతా తెప్పింది కాబట్టి మన గవర్నమెంట్ ఫండ్స్లో ఏదన్నా దీనికి ఈ కొద్దిగా ఫండ్స్ కేటాయించి ఈ ఫ్లోరింగ్ కానీ మిగతా కారకుండా దాన్ని చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మళ్ళీ మన రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తును బాగు చేసుకొని మనం చెప్పిన వాగ్దానాలని పూర్తి చేసుకునే విధంగా పరిపాలన సాగించాలని చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పనిచేస్తున్నారు. ఈ 100 రోజుల్లో మనం చేసిన అభివృద్ధిని, మనం చేసిన సంక్షేమాలను ప్రజలకు తెలిపి, మనం చెప్పిన ప్రతి సంక్షేమము ఎట్టి పరిస్థితుల్లోనూ వాగ్దానం ప్రకారంగా చేస్తాము. ఎవరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరు మాకు చెప్పినారే చేయలేదని బాధపడాల్సిన అవసరం లేదు. దశల వారీగా దశల వారీగా ఆసన కూడా చెప్పినట్టు దీపావళి లోపల ఈ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ బస్సు, ఉచిత బస్సు జరుగుతుంది. దాని తర్వాత ఏ అయితే వాగ్దానాలు సూపర్ 6 ప్రజలకు చెప్పి కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తామని చెప్పమని, నా మాటగా చెప్పమని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా మీతో పాటు మేమున్నాము, మీ దగ్గరికి మేము వచ్చి ఓట్లు అడిగినాము, మీరు అందరూ ఓట్లు వేసి గెలిపించినారు. మీకు చెప్పిన వాగ్దానాన్ని పూర్తి చేసేదానికి మీ వెంట మేము ఉంటామని చెప్పి గట్టిగా మేము ఈ సభ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరు చెప్పినా అభద్రతకు గురి కావద్దని, మీరంతా ధైర్యంగా ఉండాలని, తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అభివృద్ధి దేశాభివృద్ధికి తోడ్పడుతుందని, మన భావితరాలకు ఉపయోగపడే పార్టీకి మనమంతా కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్తార్ గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామిరెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మా గురువు లాంటి ఏబి సుధాకర్ రెడ్డి సార్, మిగతా అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మహిళా శక్తిని చూస్తుంటే ప్రభుత్వాలనే కాదు రాజ్యాలనే మార్చేసే రకంగా ఉన్నారు మీరంతా చూస్తుంటే. మీలోని ఉత్సాహం ఎంత గొప్పగా ఉందంటే ఎవరైతే మనకేంటి మాకు నచ్చిన వాడినే మేము ఎన్నుకుంటాం, మాట తప్పను మడమ తిప్పను అనేవాడికి ఇంటికి పంపించారు, వాళ్ళ ప్యాలెస్కి అంకితం చేశారు. ఇప్పుడు రాబోయే ఎన్నికలు ఏవి కౌన్సిలర్ ఎలక్షన్లు కూడా వస్తాయి తొందరలోనే, ఒక సంవత్సరంలో. అప్పుడు కూడా మీ శక్తి ఎలా ఉంటుందంటే ప్రతి వార్డులో ఏకగ్రీవంగా ఎన్నిక చేయాలి. ఎందుకంటే మీకు ఇచ్చిన మాట 4000 పెన్షన్ అన్నారు, చేశారు. వెంటనే వర్షం పడుతున్నా వచ్చి మీకు అందజేసి వెళ్తున్నారు. వాలంటీర్ లేకపోతే ఇది జరుగుతుందా అని మీకు ఒక అవమానం, ఇది అనుమానం వ్యక్తపరిచారు వాళ్ళు. కానీ చేసి చూపించింది ఈ ప్రభుత్వం. ఇది ఏం ప్రభుత్వం? మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్తున్నారు, మహిళలు చెప్తున్నారు, పిల్లలు కూడా చెప్తున్నారు. అలాగే ఇప్పుడు త్వరలో దీపావళి నుండి మీకు గ్యాస్ సిలిండర్ ఉచిత వాగ్దానం కూడా అది కూడా జరుగుతుంది తొందరలో బస్సు. అలాగే మహిళలకు చంద్రబాబు గారు ఎంత తెలివిగా, చంద్రబాబు గారు కానీ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ కానీ ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కాబట్టి మహిళలకే ముఖ్యమైన
రోజులైంది. 100 రోజులైన సందర్భంలో మీరు అందరూ కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ ప్రభుత్వము ప్రజల ప్రభుత్వము, నిరంతరము పనిచేసే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరందరూ ఓట్లేసి 175 సీట్లు రాష్ట్రంలో అసెంబ్లీ ఎమ్మెల్యేల సీట్లు ఉంటే 164 సీట్లు ఇచ్చి గెలిపించినారు. మీకు ఎట్లా ధన్యవాదాలు, ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో తెలియదు. కానీ ఇంత భారీ మెజారిటీ అనేది ఎక్కడ భారతదేశంలో ఎన్నికలు జరిగిన ఎప్పుడు కూడా ఇంత భారీ మెజారిటీ ఎక్కడ కూడా రాలేదు. అంత భారీ మెజారిటీ ఇచ్చిన మీరు మహిళలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అందరినీ కలిసి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేయండి. మన ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ ప్రభుత్వం మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా ప్రభుత్వం అన్ని రకాల అండదండలు ఉంటుందని చెప్పి ఈ సమావేశాలన్నీ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. సుమారు మేము 5 నెలల కిందట, 4 నెలల కిందట ఇక్కడ ఎన్నికలు ఓట్లు పోలింగ్ జరిగినాయి. మీరందరూ వచ్చి ఇక్కడనే ఓట్లు వేసినారు. ఏమా ఇక్కడనే ఓట్లు వేసినారు, ఈ స్కూల్లోనే వేసినారు. నన్ను కూడా అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించారు. నాలాంటి ఎమ్మెల్యేలు 164 మంది ఎన్నికైన కారణంగా చంద్రబాబు నాయుడు గారు అత్యంత భారీ మెజారిటీతో ఆయన కూడా ముఖ్యమంత్రి అయ్యారు. ఇదప్ప బీజేపీ ప్రభుత్వం, జనసేన పార్టీ అందరూ కలిసి ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎన్నికల్లో ఒక్క ఓటు కూడా చేయకుండా అన్ని పార్టీల ఓట్లు తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి కానీ, జనసేన అభ్యర్థి కానీ, బీజేపీ అభ్యర్థి కానీ వేసి గెలిపించి మరి రాష్ట్రం గతంలో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఎట్లయినా మనం పోగొట్టాలనే ఒక మంచి ఉద్దేశంతో అందరూ కూడా కలిసికట్టుగా ఓట్లు వేసి ఎన్నికలు చేయడం జరిగింది. కాబట్టి ఎన్నికల్లో కొన్ని వాగ్దానాలు చేశారు ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గారు అయిన చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఎన్నికల ముందు చెప్పినారు, గెలుస్తాను కానీ 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పినారు. ఇస్తారమ్మా? కానీ ఆయన ఏప్రిల్ నెలలో 3,000 నుంచి 4,000 పెన్షన్ చేస్తామని చెప్పిన తర్వాత ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి జూలై నెలలో ఈ 1000 1000 కలిపి ఆ నెల 4,000, 7,000 రూపాయలు ఇచ్చారు అందరికీ కూడా. ఎప్పుడైతే మాట చెప్పినాడో అప్పటి నుంచి పెన్షన్ ఇచ్చేదానికి నిర్ణయం తీసుకొని 3 నెలల్లో 1000 రూపాయలు కలిపి 4,000 వేయడం జరిగింది. అదే మాదిరిగా మరి పల్లెలకు సంబంధించి భూములు ఉన్న వాళ్ళందరికీ ల్యాండ్ సీలింగ్ కూడా ఒక చట్టం తెచ్చింటారు. భూమి మన పేరుతో ఉండబడిన భూమిని ఎవరైనా నాది భూమి అని అర్జీ పెట్టుకుంటే దానికి విచారణ ఒక ప్రజాప్రతినిధి ద్వారా విచారణ చేసి ఆ విచారణలో రాజకీయ ఒత్తిడి పలుకుబడి ఎక్కడుంటే మన భూమిని కూడా వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితులు ఉండమైన అటువంటి చట్టాన్ని కూడా తొలగించడం జరిగింది. కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తారు, ఉచిత బస్సు ప్రయాణం ఇస్తారు. ప్రతి ఇంటికి ఒక మహిళకు 1500 రూపాయలు నెలకు ఇస్తామని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మీ ఇళ్లలో చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నెలకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం అంతా 100 రోజులు అయింది కాబట్టి ఒక 6 నెలల్లో మీకు చెప్పిన వాగ్దానాలన్నీ తప్పనిసరిగా నెరవేరుస్తాం. మళ్ళా వాగ్దానాలు నెరవేర్చిన తర్వాత మీ అందరినీ కలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వము, మీరు ఎన్నుకున్న ప్రభుత్వము ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. నేను ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఎవరు ఫోన్ చేసినప్పుడు పలుకుతాను, మాట్లాడతాను. ఒకవేళ అప్పుడు ఒక ఏదో పక్కన అన్నం నుండి ఫోన్ పక్కన ఉంటే నేను మళ్ళీ తిరిగి మీకు ఫోన్ చేస్తాను. మీరందరి సమస్యలు ప్రొద్దుటూరు ఒక శాంతియుత వాతావరణమైన పరిస్థితుల్లో ఉండాలా. గతంలో ఉండబడిన దౌర్జన్యాలు, దుర్మార్గాలు, క్రికెట్ బెట్టింగ్, మట్కా, గుట్కా, రకరకాలైన భూదందాలు జరిగి ప్రజలందరూ చాలా నష్టపోయిన విసుగు చెంది విపరీతమైన మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వము, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి నిరంతరం మీకు అందుబాటులో ఉండే సేవలు చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అదే మాదిరిగా ఎవరికైనా గతంలో ప్రభుత్వాలలో ఇబ్బంది జరిగిందని జరిగింటే కానీ, లేదా ఎవరైనా ఇల్లు కొంతమంది దౌర్జన్యాలు ఆక్రమించుకొని పరిస్థితుల్లో ఉంటే కానీ, భూములు ఆక్రమించుకునే పరిస్థితుల్లో కానీ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొని వస్తే తప్పకుండా వాటి అన్నింటినీ కూడా ఎవరు నిజంగా దానికి అర్హులు, ఎవరు నిజంగా ఇల్లు దాన్ని వాళ్ళకి ఇచ్చేటట్టు తప్పకుండా ప్రయత్నిస్తాం. ఇప్పుడు పోలీసులు ప్రభుత్వంలో ఎక్కడ కూడా క్రికెట్ బెట్టింగ్ కానీ, మట్కా కానీ, ఇన్స్పెక్టర్ కానీ చూడబడడానికి లేదు. రోజుకు ఒకచోట ఎక్కడ ఒకచోట పట్టుకొని జైలుకి పంపిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ జూదము, మట్కా, క్రికెట్ బెట్టింగ్ వల్ల ప్రజలు నష్టపోతారని ప్రభుత్వం గుర్తించి ఎక్కడ కూడా అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ఒక మంచి ప్రభుత్వము ఎక్కడైనా కూడా మహిళలందరికీ కూడా ఎక్కడైనా కూడా ఇబ్బందుల పరిస్థితి వస్తే పోలీసు గారు దృష్టి చేయండి, మాకైనా చేయండి. మీ ఇబ్బందులు ఎక్కడ ఏ ప్రజల వల్ల మీ స్వతంత్ర జీవనానికి, మీరు సర్వస్వతంత్రంగా బతికేదానికి ఎవరి వల్ల ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటారు. కాబట్టి ఈ ప్రభుత్వం 100 రోజులైన సందర్భంగా మిమ్మల్ని అందరికీ కలిసి మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియమని చెప్పి ఒక 4-5 రోజుల కిందట మాకు విజయవాడలో ముఖ్యమంత్రి గారు సమావేశాన్ని మమ్మల్ని అందరినీ పిలిపించి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. పెన్షన్ ఇచ్చినామని వాళ్ళని చెప్తున్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, త్వరలోనే మళ్ళా ఈ గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తాం. ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వము నిరంతరము అందుబాటులో మీ యొక్క సమస్యల పరిష్కారం కోసము ఎప్పుడు ఎవరైనా అందుబాటులో ఉంటుందని మీకు తెలియజేస్తూ, ఎవరైనా కూడా నా ఫోన్కు ఎప్పుడు ఫోన్ చేసి నేను మాట్లాడతాను. మీతో మళ్ళీ దాంట్లో చిన్న పెద్ద తేడా, బీద సాదా తేడా లేకుండా రాత్రి ఉదయం 6 నుంచి పొద్దున 10 గంటల, రాత్రి 10 గంటల వరకు ఎప్పుడైనా మీరు ఫోన్ చేయండి. కాబట్టి ఈ ఎక్కడ కూడా బియ్యం ఇస్తున్నది ప్రభుత్వం. బియ్యాన్ని చాలా మంది మీరు అన్నారు ఆ బియ్యాన్ని ఆదరించామని అమ్ముకుంటున్నారు. కరెక్ట్ కాదు. మరి ప్రభుత్వము 45 రూపాయలు ఒక కేజీ బియ్యాన్ని కొనుక్కొని ఉచితంగా మీకు బియ్యం ఇస్తాంది. ప్రభుత్వం 45 రూపాయలు ఒక కేజీ మీద నష్టపోయి మీకు బియ్యం ఇస్తాంది. ఆ బియ్యాన్ని అమ్ముకుంటే మీరందరూ ప్రతి అన్ని మూడు పూటల బాగా అందరూ కూడా భోంచేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం పెట్టి 45 రూపాయలు నష్టపోయి మీకు బియ్యం ఇస్తాంటే ఆ బియ్యాన్ని అమ్ముకుంటారు. వాడు డీలరే అక్కడికక్కడే మీకు డబ్బులు ఇచ్చి వాడు బియ్యం కొనుక్కుండా పోతాడు. లేదు మీరు బియ్యం తీసుకున్నా కూడా ఎవరో ఒకరు ఎండబడి వచ్చి ఇళ్ళ దగ్గరికి తీసుకొని పోతున్నారు. ఇది ధర్మం కాదు తల్లి. ప్రభుత్వం 45 రూపాయలు నష్టపోయి ప్రతి కేజీ మీద 15 కేజీలు 20 కేజీలు ఆ మాదిరిగా బియ్యం ఇస్తా అంటే మీరు మార్కెట్లో అమ్ముకోవడం అనేది కరెక్ట్ కాదమ్మా. ఏం తల్లి అమ్ముకోవద్దమ్మా. పెన్షన్లందరికీ 1వ తారీఖున ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇస్తున్నారు. 1వ తారీఖున ఆదివారం అయితే ముందు రోజే పెన్షన్ ఇస్తున్నారు. బియ్యం సక్రమంగా ఇస్తున్నారు. పెన్షన్లు సక్రమంగా విద్యుత్తులకు వికలాంగులకు అందరికీ బాగా పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వము దుర్మార్గమైన ప్రభుత్వం కాదు. మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, గత ప్రభుత్వంలో చాలా మంది దౌర్జన్యాలు చేసి కొంతమంది కాళ్ళు చేతులు లేకపోవడం కానీ కొంతమందిని చంపివేయడం కానీ ఇవన్నీ జరిగినప్పటికీ కూడా మన ప్రభుత్వంలో ఎక్కడ కూడా కక్ష సాధింపులు అవసరం చేయొద్దని చెప్పినారు. ప్రతీకార చర్యలకు ఎక్కడ కూడా దిగొద్దని చెప్పినారు. కాబట్టి ప్రభుత్వం ఏ విధంగా చట్టం ఉంది, పోలీసులు ఉన్నారు, ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని చట్టము పోలీసులు ద్వారా చేయాలి. కానీ ఎక్కడ కూడా మనం ప్రతీకార చర్యలకు తావు ఇవ్వకుండా మీరందరూ నడుచుకోమని కూడా మా ముఖ్యమంత్రి గారు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వము నిరంతరం అందుబాటులో ఉంది. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారం పెన్షన్ ఇచ్చినారు, ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ టైటిల్ చట్టం తీసేసినారు. బస్సుల్లో తొందరలో ఒక 6, 3 నెలలు 4 నెలల్లో బస్సుల్లో ఉచిత ప్రయాణము, సిలిండర్లు ఇస్తారు. అదే మాదిరిగా ఒక చదువుకునే ప్రతి ఇంటికి 15,000 రూపాయలు మహిళలకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా చదువుకునే పిల్లలకు 15,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం ఈ కార్యం ఇంకా కొన్ని అదనంగా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా నిరంతరము ఒక మంచి ప్రభుత్వానికి కావాలని ప్రజలు కోరుకొని మీ ప్రభుత్వం మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంది, అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది. మీరు ఆ తాలూకా ఆఫీసులో భూములకు సంబంధించింది, రేషన్ కార్డులకు సంబంధించి మన సచివాలయాలు ఉన్నాయి. సచివాలయంలో పోయి రేషన్ కార్డు లేకపోయినా కూడా, పెన్షన్ లేకపోయినా కూడా, ఇల్లు లేకపోయినా కూడా, ఇంటి స్థలం లేకపోయినా కూడా మీరందరూ కూడా అప్లై చేసుకొని కొత్తగా తలస్తుంది. అదే మాదిరిగా ఎక్కడ మీరు సొంత స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకుంటామని అంటే ప్రభుత్వం 4 లక్షల రూపాయలు ఇస్తారు.
ఉచితం మళ్ళా మీరు తిరిగి కట్టాల్సిన పనిలే, మీ సొంత స్థలంలో ఎక్కడైనా కట్టుకుంటే. కానీ ఇంకా ఇల్లు లేని వారు ఎవరైనా పేదవారు ఉన్నారంటే వాళ్లకు 2 సెంట్ల స్థలం ఇస్తాం. 2 సెంట్ల స్థలం ఇచ్చి 4 లక్షల రూపాయల డబ్బులు ఇస్తాం, అంటే ఇస్తాం. వాళ్ళు బయట స్థలం ప్రభుత్వమే స్థలం ఇస్తుంది, ఆ ప్రభుత్వమే మళ్ళీ 4 లక్షల రూపాయల డబ్బులు ఇస్తుంది. ఇప్పుడు ఎక్కడ జరిగిందంటే గత ప్రభుత్వంలో ఒక సెంటులో ఇల్లు కట్టారు. ఆ ఇల్లు 18,000 ఇల్లు పూర్తి కాలే, ఎవరు అక్కడ పోయి చేరలే. 300 కోట్ల రూపాయలు ప్రభుత్వం డబ్బు పోగొట్టుకునేది, కానీ ఒక్కరికి కూడా చేరేదానికి అవకాశం లేదు. కానీ ఒక సెంట్ అయితే ఒక సెంట్లో ఇల్లు కడితే చాలా చిన్న, ఒక పెద్ద ఇంట్లో మనం పెట్టమైనా కంటే ఎక్కువగా ఉండదు. కాబట్టి మీరందరూ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు 2 సెంట్ల స్థలాలు ఇచ్చి 4 లక్షల రూపాయలు ఇంటికి ఇచ్చే మరి పరిస్థితి తొందరలోనే రాబోతుంది. మీరందరూ కూడా ఉండబడిన వాళ్ళకు ఇల్లు మళ్ళా దరఖాస్తు పెట్టుకోకుండా నిజమైన పేదవాళ్ళు ఇప్పటికే స్థలం ఉండబడిన మీరు ఉంటే స్థలం చూపిస్తే అధికారులకు చెప్తాము. వాళ్ళ అధికారులు వచ్చి ఇక్కడంతా కూడా సర్వే చేసి మీకు ఖాళీ స్థలం ఉంటే వెంటనే ఇల్లు మొదలు పెట్టుకుంటే 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము మరి సచివాలయ ఉద్యోగస్తులందరూ ఉన్నారట. సచివాలయ ఉద్యోగస్తులందరూ ప్రతి ఇంటికి వెళ్ళి ఖాళీ స్థలం ఉన్న ఇల్లు లేదు ఖాళీ ఇళ్ళలో ఉండి ఇబ్బందులు ఉండబడిన వారికి, అదే మాదిరిగా రేషన్ కార్డు సంబంధించి లేదా పెన్షన్కు సంబంధించి ఇవన్నీ కూడా ఇంటి దగ్గర పోయి సర్వే చేసి, ఏమో సర్వే చేసి ప్రతి ఇంటికి ఒక వారం రోజుల్లో రిపోర్ట్ ఇవ్వండి. ఇంటి స్థలం కోసం కానీ లేదా స్థలం ఉండి పెన్షన్ కోసం కానీ స్థలం కోసం కానీ ఈ 5-6 నెలలు సర్వే చేసి ఎంతమందికి మనం ఇంటి స్థలాలు ఇవ్వాల్సింది, ఇంకా ఎంతమందికి పెన్షన్ ఇవ్వాల్సింది, ఎంతమందికి రేషన్ కార్డులు ఇవ్వాల్సింది, ఇవన్నీ కూడా సర్వే చేసి ఒక వారం రోజుల్లో రిపోర్ట్ ఇవ్వండి. కాబట్టి ప్రభుత్వం వచ్చి మాట్లాడేటప్పుడు ఇవన్నీ న్యాయబద్ధంగా ఉండబడిన అన్నింటినీ కూడా ప్రభుత్వం తప్పకుండా ఇస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, 100 రోజులైంది ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసి, ఆ సందర్భంగా ప్రజలను పోయి ఇంత భారీ స్థాయిలో మనం మెజారిటీ ఇచ్చి ఓట్లేసి గెలిపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని చెప్పమని మమ్మల్ని పంపించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పటికే పెన్షన్ ఇచ్చినాము. 6 వాగ్దానాలు ఎన్నికల్లో చేయడం జరిగింది. అదే భూములకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే ల్యాండ్ టైటిలింగ్ చట్టం కూడా వాళ్ళకు కొట్టేయడం జరిగింది. పెన్షన్లు ఇస్తున్నాము. ఇంకా మిగతా చెప్పిన 4 వర్గాలు సిలిండర్లు కానీ, ప్రతి ఇంట్లో మహిళకు 1500 కానీ, ఆ ఇంట్లో చదువుకునే వాళ్ళకు నెలకు సంవత్సరానికి 15,000 రూపాయలు, ఇవన్నీ కూడా ఒక 5-6 నెలల్లో మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం మాట మీద నిలబడి చెప్పిన మాట నిలబెట్టే ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం మనకు మేలు చేసింది, ఏ ప్రభుత్వము భవిష్యత్తులో మనము మన కుటుంబాలకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని మంచి ఆలోచనతో మీరు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించిన మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.